సూపర్ స్టార్ రజనీకాంత్ గారి గురించి మనం మాట్లాడటం కాదు, బాక్సాఫీస్ లెక్కలు మాట్లాడతాయి, అభిమానుల ప్రేమ మాట్లాడుతుంది. కేవలం తమిళనాటే కాదు, రజనీకాంత్ గారికి యావత్ ఇండియాలోని తిరుగులేని అభిమాన గలం ఉంది. ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు, ఆ రోజు సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి పెద్ద పండగే. అంతెందుకు, తమిళనాట చాలా కంపెనీలు రజనీ కొత్త సినిమా రిలీజ్ అవుతుందంటే హాలిడే ఇచ్చేస్తాయి. మరికొన్నైతే ఏకంగా టికెట్లు బుక్ చేసి మరీ సినిమా చూడమని ఆఫర్స్ ఇస్తుంటాయి. ఇలాంటి ఒక్క రజనీకాంత్ గారి విషయంలో జరుగుతాయని బల్లగుద్ది చెప్పవచ్చు. ఇక రజనీకాంత్ గారిని చాలా మంది డైరెక్టర్ల హీరో అని అంటుంటారు. డైరెక్టర్ ఒక సీన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి రెట్టింపు అవుట్పుట్ ఇవ్వడం రజనీ స్పెషల్. అలాంటి హీరోను షూటింగ్ సెట్లోనే డైరెక్టర్ బాలచందర్ చెప్పుతో కొట్టాడని, తిట్టాడన్న విషయం మీకు తెలుసా? అవును, రజనీకాంత్ గారికి ఒకప్పుడు డ్రింకింగ్ అలవాటు చాలా ఉండేదట. కాగా బాలచందర్ గారితో ఓ సినిమా చేస్తున్న టైంలో షూటింగ్ అయిపోయిందనుకుని వెళ్ళి ఎప్పటిలాగే మందు తాగుతూ కూర్చున్నాడట. అయితే అదే టైంకు బాలచందర్ గారి నుంచి పిలుపు వచ్చిందట. ఇంకో సీన్ తీసేందుకని అసిస్టెంట్తో రజనీకి కబురందించారట. అయితే అప్పటికే రజనీ ఫుల్గా తాగేశాడు. ఇప్పుడు తను తాగిన విషయం తెలిస్తే బాలచందర్ గారు కోప్పడతారని వెంటనే బ్రష్ చేసుకుని స్నానం చేసి షూటింగ్ స్పాట్కి వెళ్ళాడట. అయితే బాలచందర్ గారు రజనీ మందు తాగిన విషయం కనిపెట్టి తిట్టాడట. నగేష్ అనే గొప్ప యాక్టర్ గురించి చెబుతూ ఆయన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు, తాగడం వల్ల ఆయన కెరీర్ నాశనం అయిపోయింది, ఇలా ఇంకోసారి షూటింగ్ టైంలో మందు తాగితే చెప్పుతో కొడతాన్ని వార్నింగ్ ఇచ్చాడట. అంతే, అప్పటి నుంచి రజనీ ఎంత లేట్ అయినా సరే షూటింగ్ అయిపోయాకే ఆల్కహాల్ సేవించేవాడట. ఇక డైరెక్టర్ బాలచందర్ గారంటే రజనీకి వల్లమాలిన ప్రేమ. నిజానికి రజనీకి సినీ కెరీర్ ప్రసాదించింది బాలచందర్ గారు. అలా తన రజనీకాంత్ బాలచందర్ను గురువుగా భావిస్తారు. అందుకే బాలచందర్ ఎన్ని మాటలన్నా రజనీకాంత్ తన తండ్రి తిడుతున్నా అనే భావనతో ఉండేవాడట. అప్పట్లో వీళ్ళని చూసి గురు శిష్యులంటే ఇలా ఉండాలని అనేవారట.